Hi friends, welcome to my channel. మేమైతే bhuvanagiriలో ఉన్న swarnagiri templeకి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళింది బుధవారం రోజు. మేము టెంపుల్కి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయింది టైము, ఎర్లీ మార్నింగు. చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. జనాలు కూడా ఎవరు లేరండి. ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే చిన్నపిల్లలతో లేకపోతే ఫ్యామిలీతో ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకోవాలంటే ఈ టైమింగ్స్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. మేము వెళ్ళేసరికి టెంపుల్ కూడా ఓపెన్ అవ్వలేదండి. టెంపుల్ అయితే ఆఫ్టర్ ఎయిట్ తర్వాత ఓపెన్ అవుతుంది. మేము చాలా టైం ఉంది కాబట్టి టెంపుల్ అంతా చాలా ప్రశాంతంగా తిరిగి చూసాము. నేనైతే సెకండ్ టైం ఈ టెంపుల్కి వెళ్ళటం. స్టార్టింగ్ టెంపుల్ ఓపెన్ అప్పుడైతే వెళ్ళానండి. అప్పుడైతే చాలా క్రౌడ్ అయితే ఉంది, ఫుల్ జనాలు. ప్రశాంతంగా టెంపుల్ అయితే చూడలేకపోయాను. మేము వెళ్ళ అప్పుడే టెంపుల్ స్టార్టింగ్ కాబట్టి కార్ పార్కింగ్కి, వెహికల్ పార్కింగ్కి ఫ్రీ అండి. బట్ ఇప్పుడైతే వెహికల్ పార్కింగ్కి అమౌంట్ తీసుకుంటున్నారు. పార్కింగ్కి అయితే ప్లేస్ చాలా ఉందండి. ఎర్లీ మార్నింగ్ విజిట్ చేయటమే బెస్ట్ అని చెప్తాను నేనైతే. చాలా ప్రశాంతంగా చూసుకున్నాను టెంపుల్ అయితే. స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే అసలు ఎంత క్రౌడ్ ఉందో అండి, ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో. అనుకోకుండా వచ్చాము టెంపుల్కి అయితే. వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా మాతో పాటు టెంపుల్ చూడండి ఎంత బాగుందో. బయట మొత్తం ఫోన్ అయితే ఎలా ఉంటుంది, టెంపుల్ లోపల అయితే ఫోన్ ఎలా ఉండదండి. మనమైతే ఫోన్ కౌంటర్లో ఇచ్చి వెళ్ళాలి. ఫోన్కి ఫైవ్ రూపీస్ అండి. ఫైవ్ రూపీస్ అయితే పే చేయాలి. నెక్స్ట్ టికెట్స్ కూడా ఫిఫ్టీ రూపీస్ నుండి ఉంటాయండి. స్పెషల్ దర్శనం fifty, three hundred, five hundred. Last time మేము వచ్చినప్పుడు అయితే థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకుంటే వెంటనే ఫైవ్ మినిట్స్లో పంపించి దేవుడిది ఒక పటం అండ్ శాల్వా ఇచ్చారు. ఇప్పుడైతే ఆ దర్శనం లేదనుకుంటా అండి. మేమైతే ఏ టికెట్ తీసుకోలేదు. టెంపుల్ అయితే చాలా ఫ్రీగా ఉంది, అందుకని ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. అసలు చాలా లక్కీ అని చెప్పొచ్చండి మేమైతే అనుకోకుండా వెళ్ళినందుకు. ప్రతిదీ మాకే ఫస్ట్, లైఫ్లో ఫస్ట్ టైం చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రీ దర్శనానికి వెళ్ళినప్పుడు అప్పుడే దేవుడికైతే పూజ జరుగుతుంది. కరెక్ట్గా స్వామికి ఎదురుగా ఇరవై నిమిషాలు నిలబడ్డామండి. చాలా హ్యాపీ అనిపించింది. లైఫ్లో ఫస్ట్ టైం అంత దగ్గర నుండి చూడటం, అంతసేపు నిలబడటం.
ఆ ఫీల్ అనేది మాటల్లో చెప్పలేమండి. ఎంత ఆనందం అసలు. అలా ట్వంటీ మినిట్స్ దేవుడికి ఎదురుగా ఉండి చూడటం. నెక్స్ట్ ప్రసాదం కూడా అంతేనండి. ఫస్ట్ మాకే ఇచ్చారు. అనుకోకుండా గుడికి వచ్చినందుకు అన్నీ మాకే ఫస్ట్ వచ్చాయండి. చాలా హ్యాపీ అనిపించింది లైఫ్లో ఫస్ట్ టైం ఇలా అన్నీ మొదటిగా మాకే దర్శనం జరగటం, ప్రసాదం ఇవ్వటం. మేము చూపించేదంతా బయట సైడ్ అండి రథం. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి కాబట్టి మేమైతే ఏమీ తినలేదండి అసలు. పిల్లలు కూడా ఏమీ తినలేదు. మంచిగా దర్శనం జరిగింది. వ్యూ కూడా చాలా బాగుందండి. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా ప్రశాంతంగా. నెక్స్ట్ ఆడవాళ్ళు అయితే మంచి ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని రావాలండి. మెయిన్ చున్నీ అయితే ఉండాలి, దుప్పట్టా అండ్ జడ అయితే అల్లుకొని రావాలంట అండి. విరబోసుకుంటూ అల్లుకొని రమ్మని చెప్తున్నారు. మొత్తం చాలా ఫ్రీగా చాలా మంచిగా టెంపుల్ అయితే చూసాము. చాలా టైం ఉంది. సిక్స్ థర్టీ ఎయిట్కి కరెక్ట్గా ఆఫ్టర్ ఎయిట్ తర్వాతే మనకి దర్శనానికి అనుమతించారండి. పద్మనాభ స్వామి అండి. ఇక్కడ అందరూ కాయిన్స్ వేశారు కదా, అవి తీస్తున్నారు. మేము చెప్పాకండి ఎర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి వెళ్ళామని. టెంపుల్ అంతా క్లీన్ చేస్తున్నారు. కొబ్బరికాయ కొట్టేదైతే బయటేనండి. మనకి సిక్స్ థర్టీకి కూడా కొబ్బరికాయలు అయితే గుడి బయటే ఉంటాయి. ఎంత బాగుందో చూడండి గుడి అయితే. ఫస్ట్లో మేము వచ్చినప్పుడు అయితే అస్సలు కొంచెం కూడా చూడటానికి ప్రశాంతంగా లేదండి. జనాలందరూ నెట్టి నెట్టి పడేశారు. బట్ ఇప్పుడైతే భలే అనిపించిందండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంది అసలు. అసలు గుడిని ఇంత ప్రశాంతంగా చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. రెండు కళ్ళు సరిపోలేదండి చూడటానికి. రాకూడదని వచ్చినందుకు దేవుడే మమ్మల్ని రప్పించాడు అనిపించింది. లైఫ్లో ఫస్ట్ టైం అండి గుడిని ఇంత ప్రశాంతంగా ఇంత మంచిగా చూడటం దగ్గర నుండి. గుడిలో అయితే చాలా టైమే స్పెండ్ చేసామండి మేమైతే. పిల్లలు కూడా మంచిగా స్వాములను అయితే దర్శనం చేసుకున్నారండి.
నెక్స్ట్ గంట ఉంటుంది కండి, గంట అయితే ఇప్పుడు కొట్టనివ్వట్లేదు. మేము వెళ్ళింది సిక్స్ థర్టీకి కాబట్టి గుడి అంతా క్లీన్ చేస్తూ ఉన్నారండి. గుడి మొత్తం క్లీన్ చేసి మంచిగా ముగ్గులు అయితే వేస్తున్నారు అన్ని చోట్ల. ఎవరైనా గుడికి ఈ గుడికి అయితే వెళ్ళాలంటే నేనైతే ఎర్లీ మార్నింగ్ వెళ్తే బెస్ట్ అని చెప్తాను. పిల్లలతో అయితే ఇంకా బెస్ట్ అండి. ప్రశాంతంగా దర్శనం చేసుకొని రావచ్చు. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో. మొత్తం ఊరంతా కనపడుతుంది చూస్తుంటే. కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అయితే ఇదేనండి, బయట కొట్టుకొని వెళ్ళాలి. మా చిన్న బాబుకి అయితే పగలలేదండి కొబ్బరికాయ. నెక్స్ట్ ఇక్కడైతే లోనాకైతే అనుమతి లేదండి. స్వామివారికి సేవ చేసుకోవాలనుకుంటే ఎలా చేసుకోవాలనేసి చూడండి. మంచి సాంప్రదాయమైన దుస్తులు అయితే వేసుకోవాలంట. మొత్తం గుడి చూడండి ఎంత బాగుందో. ఆ రథం ప్రసాదం అయితే లడ్డు వడ అయితే తీసుకున్నామండి.
ఇక్కడికైతే ఎలో అయితే లేదండి. ఇలా మొత్తం గుడి మొత్తం తిరిగి అయితే చూసాము. ఎయిట్కి ఎలో అని చెప్తే మేమైతే సెవెన్ థర్టీకే క్యూ లైన్లో నిలబడ్డామండి. ఎయిట్కి అయితే కొంతమంది అయితే వచ్చారు. మేము నిలబడ్డ తర్వాత మా వెనకాలైతే క్యూ చాలా పెరిగింది. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ జనాలు అయితే ఎవరు ఉండరు కాబట్టి ఎవరు టికెట్లు అయితే తీసుకోలేదు, స్పెషల్ టికెట్లు. చూడండి స్వామివారి విగ్రహం చూడండి, రెండు కళ్ళు సరిపోవు అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ లోపలికైతే ఎవరికి ఎలవ్ లేదండి. మేము లోనకి వెళ్ళిన తర్వాత పూజ అయితే జరిగింది. పూజ జరిగినంతసేపు మమ్మల్ని అయితే అక్కడే ఉంచారు. నెక్స్ట్ గంట గంట అయితే కొట్టడానికి లేదండి. అది స్టార్టింగ్లోనే బాగా అందరూ కొట్టి కొట్టి అదైతే పడిపోయింది. అందుకనే గంట దగ్గరికి ఎలో లేకుండా చుట్టూ మెస్ అయితే పెట్టారండి. అండ్ కొత్తగా ముడుపులు కూడా కడుతున్నారు. స్టార్టింగ్ మేము వచ్చినప్పుడైతే ముడుపులు ఏం లేవండి. ఏనుగుతో అయితే ఫోటో దిగుతున్నాడు. ఆవులంటే చాలా ఇష్టం. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో. సన్నప్పుడే వస్తున్నాడు. వీడియో కూడా చాలా మంచిగా తీసుకోగలిగాము. ఫైనల్లీ మా దర్శనం అయితే మేము అనుకున్న దానికంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. పిల్లలు మేమైతే వెళ్ళకూడదు అనుకున్నాం టెంపుల్కి, ఆ దేవుడే మమ్మల్ని రప్పించాడు.
ట్రైన్ వెళ్తుంది చూడండి. గంట గంట దగ్గరికి అయితే ఎలో లేదండి, చుట్టూ మెస్ అయితే పెట్టారు. అలా పైన అయితే కట్టారండి. ఇంతకుముందు స్టార్టింగ్లో అయితే ఎలా ఉంది, నెక్స్ట్ ముడుపులు కూడా కడుతున్నారు. స్టార్టింగ్ గుడికి మేము వచ్చినప్పుడు అయితే ఇలా ముడుపులు అయితే లేవండి. గంట చూడండి. దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ప్రసాదం తీసుకొని గుడి లోపల మళ్ళీ కొద్దిసేపు కూర్చొని ప్రసాదం అయితే తిని స్టార్ట్ అయ్యామండి. లడ్డు అండ్ వడ. నేనైతే ఇలాంటి ప్రసాదం చుట్టూ ఇదే ఫస్ట్ టైం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thanks for watching.